రుషికొండ వాస్తవానికి ఇది ఒక వైట్ ఎలిఫెంట్ అన్నట్టుగా మారింది అనేది, కానీ ఇప్పుడు దాన్ని ఉపయోగించుకోబోతున్నారు. రుషికొండ విషయంలో ఒక సరికొత్త నిర్ణయం తీసుకోబోతోంది రాష్ట్ర ప్రభుత్వం అనేది. అయితే వాస్తవానికి ఇప్పటికే దానికి సంబంధించి కొన్ని కమిటీలు, కొన్ని భేటీలు, మీటింగ్లు అన్నీ జరుగుతున్నాయి. రుషికొండ మీద కొత్తగా నిర్మాణాలు చేయాలా, లేదంటే ఉన్న దాంట్లో అంటే ఇప్పుడు దాదాపు 9 ఎకరాల్లో ఒక 2 ఎకరాలు మాత్రమే అందులో ఒక హోటల్ నిర్మించాలన్నా ఏం చేయాలన్నా కన్స్ట్రక్షన్ చేసి వాటి ద్వారా ఆదాయం సంపాదించే ఆలోచన చేస్తుందా? మొన్న కూడా కొద్ది రోజుల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట చెప్పారు, దాన్ని ఒక ఎవరైనా అతిథులు వచ్చినప్పుడు, ఇప్పుడు పక్కది విదేశాల నుంచి ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకి ఇచ్చుకోవడానికి బాగుంటుంది అటువంటిది అనేది. ఇంతకుముందు పవన్ కళ్యాణ్ గారు కూడా అది సందర్శించి దీన్ని టూరిజం కింద ఎలా వాడాలి ఏంటి ఆలోచిస్తామని చెప్పారు. ఏది ఏమైనా ఇప్పుడు రుషికొండని ఎలా ఉపయోగించుకోబోతున్నారు, ఏం చేయబోతున్నారు, ఒక క్లారిటీ ఇవ్వబోతున్నారు, ఇది అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, వాస్తవానికి హోటళ్ల నిర్మాణానికి అయితే పనికిరాదని ఒక పక్కన చెప్తున్నారు, ఇంకో దాంట్లో ఇక్కడ 9 ఎకరాల్లో ఒక 2 ఎకరాలు మాత్రమే ఇక్కడ ఏమన్నా చేసుకోవచ్చు అంటే ఏంటి, పైన ఏమన్నా ఫ్లోర్లు పెంచుతామన్నా వీళ్ళ ఉద్దేశం, లేదంటే కొత్తగా మళ్ళీ నిర్మాణాలు కట్టి దాని మీద సంపద సృష్టించే ఆలోచన ఏమన్నా చేస్తుందా ప్రభుత్వం, ఎలా చూడాలి?
వాళ్ళు హోటల్స్ వాళ్ళు వచ్చారు. వాస్తవంగా అది నేను ఎప్పుడో చెప్పా, అది అద్భుతమైనటువంటి వనరు అక్కడ.
అవును. అవును.
ఇంతకుముందు ప్రత్యేకించి దాంట్లో రూమ్స్ కోసం నేను కనీసం 5-6 సార్లు ప్రయత్నించా. అక్కడ ఇదివరకు టూరిజం ఉండేది. నేను ఇదివరకు కూడా చెప్పా, ఎందుకు వీళ్ళు నాటకాలు ఆడతారు, అక్కడ ఋషికొండ ఋషులు తపస్సు చేసే కొండ, అక్కడ టూరిజం ఏంటంటారు, ఎప్పటి నుంచో ఉంది అక్కడ. మందు కూడా ఉండేది పైన, అక్కడ రెస్టారెంట్ ఉండేది, మందు ఉండేది, రూమ్స్ ఉండేవి, అన్నీ ఉన్నాయి అక్కడ.
బారా?
ఆ పైనుంచి చూస్తా కూర్చోవడానికి అది బాగుంటుంది అని చెప్పి అయితే, కాకపోతే దొరికే కాదు అక్కడ.
వ్యూ. ఓకే.
ఎప్పుడు టూరిస్ట్ ఫుల్ ఉండేది. మనకక్కడ సముద్రపు ఫేస్తో కనబడేది కైలాసగిరి దగ్గర ఒకటి ఉంటుంది టూరిజం హోటల్, రెండోది ఇదే.
ఓకే.
నేను ఎన్నిసార్లు ప్రయత్నించినా, అంటే అక్కడ ఉన్నప్పుడు అంటే అవసరం లేదనుకోండి, వెళ్ళాను అక్కడ టిఫిన్ అది చేశాను ఒకసారి. కాకపోతే తర్వాత నేను ఉద్యోగం పరంగా అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చేసిన తర్వాత 2-3 సార్లు వెళ్ళినప్పుడు ట్రై చేశాను, కానీ అది దొరకల నాకు. ఇక్కడదో దొరికింది కైలాసగిరి దగ్గర ఉన్న దాంట్లో. అక్కడ నేను ఆ లాస్ట్ ఫ్లోర్లో తీసుకునేవాడిని, సముద్రం చూడటానికి బాగుంటుంది అనేసి. చక్కటి వ్యూ అది దాంట్లో. అదేదో ఇదివరకు అసలు ఏమీ లేనట్టు బిల్డింగు, దాన్ని jagan వచ్చేసేసి నాశనం చేసేస్తున్నాడు, ఋషులు తపస్సు చేసిన కొండ, సెంటిమెంట్ని పెట్టేసేసి ప్రజలు మోసం చేశారు. మన రాష్ట్రంలో దరిద్రం ఏంటంటే విద్యావంతులు ఆ ట్రాప్లో లేకపోతే ఆ మాటల్లో పడి కొట్టుకుపోతూ ఉంటారు. ఏది సముద్రపు వరద వచ్చినప్పుడు కొట్టుకుపోయినట్టు కొట్టుకుపోతూ ఉంటారు. అదే పదాలని వల్లి వేసుకుంటూ మేము మేధావులు అని నిరూపించుకునే ప్రయత్నం చేస్తారు. ఇదివరకు ఉన్నదాన్ని కూల్చారు. ఎందుకు కూల్చారు? Very simple. ఇప్పుడు అమరావతిలో రాజధాని కట్టడానికి ఇప్పటికీ పూర్తి కాదు, still under construction, still under construction.
అవును.
అక్కడ సింపుల్గా 2 ఏళ్లలో పూర్తయిపోయింది కన్స్ట్రక్షన్.
2 ఏళ్లలో రాజధాని ఏర్పడిపోయింది.
అవును.
రాజధాని మనం వైజాగ్ వద్దనుకున్నాం కాబట్టి ఓకే, అది నీ పాలసీ. బట్ రాజధాని అక్కడ కనుక అయితే అద్భుతమైనటువంటి బిల్డింగ్స్ అవి, అంతకుమించి ఇంకా తిరిగే ఉంది. ఇక్కడ 1.5 లక్షల కోట్లు 2 లక్షల కోట్లు పెడితే ఓ ప్రైమరీ వస్తే, ఆల్రెడీ వైజాగ్ డెవలప్డ్ సిటీ, దాంట్లో సీఎం ప్లస్ సెక్రటేరియట్ అంతా అక్కడ నడిచిపోయేది పైన, కింద ఈ మిగతా సెంట్రల్ అదే స్టేట్ గవర్నమెంట్ ఆఫీసెస్ అవన్నీ కట్టేవాళ్ళు.
అవును. అవును.
ఆంధ్ర యూనివర్సిటీ ల్యాండ్ ఉంది, బోల్డ్ ల్యాండ్స్ వచ్చినాయి అక్కడ, చక్కగా కట్టుకునేవాళ్ళు, పని నడిచిపోయేది అక్కడ.
అవును.
5-6 వేల కోట్లతో అయిపోయింది. jagan అప్పుడు చెప్పింది అదే కదా, 5-6 వేల కోట్లతో అయిపోతుంది రాజధాని, ఎందుకు తగలేయడం మొత్తం కలిపేసేసి ఇక్కడ లక్షల కోట్ల రూపాయలు ఎందుకు, ఇది భారం కదా, దీని మీద వడ్డీలు అవన్నీ దశాబ్దాల తరబడి కట్టాల్సిందే కదా ఇక్కడ అన్నటువంటి అతని యాటిట్యూడ్, అతని ఆస్పెక్ట్.
అవును.
వీళ్ళేమో లేదు రాజధాని ఆధారంగానే లక్షల కోట్లు వచ్చేస్తున్నది వీళ్ళ ఆస్పెక్ట్. సరే, దాంట్లో దీన్ని నమ్మేవాళ్ళు ఉన్నారు, దాన్ని నమ్మేవాళ్ళు ఉన్నారు. ఆ నమ్మకం హైదరాబాద్ని బేస్ చేసుకుని రావడం మన అదృష్టం దురదృష్టం. హైదరాబాద్కి నువ్వు అమరావతికి అసలు ఎట్టా పోలుస్తాం అన్నది కాకుండా వైజాగ్తో పోల్చారంటే ఒక అర్థం ఉంది హైదరాబాద్, అమరావతి ఎట్టా పోలుస్తారంటే లేదు లేదు మీకు అర్థం కావట్లేదు అనేది మా విజన్లో అద్భుతం అని చెప్పుకుంటారు.
అవును.
అట్లా నడిచిపోయింది. ఇప్పుడు బేసిక్గా
ఒక 20-30 ఏళ్ళ తర్వాత పోల్చాలేమో అమరావతి.
ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి కాన్సెప్ట్ ఏంటి అక్కడ, నేను అప్పుడే చెప్పాను, కేకేస్తూ వస్తారు నాయన, అది వైట్ ఎలిఫెంట్ ఏంటని గుర్తుంది కదా.
అది. అవును.
ఇవాళ పిలిస్తే ఎంతమంది వస్తున్నారు, పోటీ పడుతున్నారు అక్కడ. తాజ్ లాంటోడు పోటీ పడుతున్నాడు, మేము తీసుకుంటాం తాజ్ లాంటోడు.
అవును. అది. అవును.
వీళ్ళు ఇప్పుడు దాన్ని ఎలాగోలా తిమ్మిని బమ్మిని చేయడం కోసం రూములు కట్టాలనుకుంటున్నారు, లేకపోతే ఇంకోటి ఇంకోటి అంటున్నారు. ఎవరికన్నా హోటల్లో రూమ్స్ కట్టుకోవడానికంటే పైన రూమ్స్ కింద దాన్ని హాల్స్ లాగా. వాస్తవంగా మీకు దాన్ని ఏమంటారు, మన కార్పొరేట్ కంపెనీలు వీకెండ్ అదే ఇయర్ ఎండ్ గెట్ టుగెదర్లను డే అవుటింగ్ అనిను అట్లా పెడుతుంటారు, మొత్తం తీసుకుపోయి భారీగా కార్యక్రమాలు, ఈవెన్ ఇంజనీరింగ్ కాలేజీలు ఇట్లాంటివి కూడా పెడతా ఉంటుంటాయి.
అవునవును.
ఆ ప్యాలెస్లో పెడితే ఎట్టుంటుంది అట్లాంటిది, వీళ్ళే అన్నారు కదా ప్యాలెస్ అని.
అవును.
విచిత్రం ఏంటంటే jagan 250 అన్నాడు, టోటల్గా చుట్టుపక్కలంతా కలిపి ఒక 500 కోట్లు అనుకుందాం, 450 కోట్లు ఎంతో అఫీషియల్గా ఖర్చు పెట్టింది. ఆఫ్టర్ ఆల్ 450 కోట్లతో అంత విశాలమైనటువంటి భవనాలు, రాజభవనాల్ని తలపించాయని వీళ్ళే చెప్పారు, ఇంకెవడో చెప్పలేదు. పవన్ కళ్యాణ్ చెప్పుకొచ్చాడు, వీళ్ళు చెప్పుకొచ్చారు. కాకపోతే వాళ్ళ ఆవిడికి అన్నారు పాప, మరి భారతి గారికి రాసియాలి కదా, వీళ్ళు రాసియట్లేదు, వీళ్ళు అట్టు పెట్టుకుంటున్నారు. అది ఇది నడుస్తుంది. ప్రజలని 24 గంటలు మాటలతో మోసం చేయడం మనం. అప్పుడు అట్లా అన్నారు, ఇప్పుడు ఎట్లా అంటున్నారు. ఎవడు రాడన్నారు, వైట్ ఎలిఫెంట్ అది ఏం చేసుకోవాలో మాకు అర్థం కావట్లేదు. ఇప్పుడేమో ఎగబడుతున్నారు, ఏం చేయాలంటున్నారు.
ఇది ఎప్పుడు ఇన్ని రోజులు ఎందుకు ఆపారు దీన్ని? ఎప్పుడో వీళ్ళు రాగానే అయిపోయేది 2 నెలల్లోనే. కానీ jagan పేరు మర్చిపోవాలా, jagan మీద ఇంకా విషం చెబుతానే ఉండాలా.
అది.
మధ్యలో కూడా వెళ్ళారు కదా పవన్ కళ్యాణ్ గారు, చూసి వచ్చారు కదా, మధ్యలో అదేదో పడింది దుమ్మో ధూళో అని చెప్పుకొచ్చారు.
ఆయన వెళ్ళారుగా.
మరి ఇప్పుడు ఎందుకు ఎగబడుతున్నారు వాళ్ళందరూ? అంటే ఎంతసేపటికి విషాన్ని మెదళ్లలో నింపడానికి కోసమే రాజకీయం నడుస్తుంది, రాజకీయం కోసమే రాష్ట్రం నడుస్తుంది అక్కడ. అక్కడ సింపుల్గా అయిపోతుంది. వాళ్ళు ఏమంటారంటే ఈ హోటల్స్ వాళ్ళు ఇప్పుడు తాజోడు వీళ్ళు అయితే కనుక కిందది అట్లా ఉంచేసేసుకుని పైన రూమ్స్ కడతామని నేను ఏదో చెప్పుంటారు.
అవును.
అట్లాగే కింద ఏదో 9 ఎకరాల ల్యాండ్ ఉందట, అది అక్కడ కట్టుకుంటామని ఏవి చెప్పారట.
అవును.
అది కట్టచ్చా లేదా అడుగుతున్నాం. ప్రభుత్వం తలుచుకుంటే ఎంతసేపు? ఇప్పుడు అక్కడే విశాఖపట్నంలోనే సిరిపురం జంక్షన్ దగ్గర ఉంటుంది, సముద్రం బీచ్ లోపలికి ఉంటుంది హోటల్, దాని పేరు ఏదో గుర్తులేదు. అప్పుడు ఇదివరకు నేను అక్కడ పనిచేసే టైంలో ఎవరన్నా పెద్ద రాజకీయ నాయకులు పార్టీ అక్కడ ఇచ్చేవాళ్ళు ప్రభుత్వం తరపున కానీ ఇవన్నీ ఇస్తే కనుక అక్కడ సముద్రంలో బీచ్లోకి ఉంటుంది అనమాట హోటల్ లోపలికి. అట్లాంటి బోర్డు వచ్చినాయి అక్కడ. దాన్ని ఏదో అది ఒక చిత్ర విచిత్రమైన భ్రమలతో కూడినటువంటి స్టేట్మెంట్లతో నడిపేస్తారు ఇక్కడ సమస్యలు. అది
నిన్న కందుల దుర్గేష్ గారు అన్నది కొండపైన కూడా ఒక 60,000 చదరపు అడుగుల నిర్మాణానికి అనుకూలంగా ఉంది, దాని గురించి కూడా ఆలోచిస్తాం అని. అంటే ఇప్పటి వరకు దాని మీద నిర్మాణాలే వేస్ట్ అన్నారు కదా, అక్రమంగా నిర్మాణాలు చేశాడు jagan అన్నారు కదా, వందల కోట్లు తగలేశాడు అన్నారు కదా. ఇప్పుడు మళ్ళీ ఈ 60,000 చదరపు గజాల్లో నిర్మాణాలు చేసి ఏ హోటల్కో ఇస్తారా? అక్కడ కూడా అంటే త్వరలోనే నిర్ణయం తీసుకుంటామని చెప్పడం అదొక మరొక సంపద సృష్టి, మరొక వ్యాపారం.
అతను చేస్తే వ్యభిచారం, వీళ్ళు చేస్తే శృంగారం, అంతే. అతను అది ఎందుకు పెట్టాడు?
అవును.
ఖాళీ స్పేస్ అప్పుడే చెప్పాడు, స్పేస్ ఉంచాము అని కోర్టుకు కూడా చెప్పాడు.
అవును.
హైకోర్టులో అప్పుడు ఇంకేముంది, కోర్టు పగలగొట్టేయమంటుందని కూడా రాశారు ఈనాడు జ్యోతి.
60,000 చదరపు అడుగులు అంటే చిన్నదేం కాదు అది.
రేపు మా పగలగొట్టేస్తారు, అప్పుడు అక్కడెక్కడో నోయిడాలోనే ఎక్కడో పగలగొట్టించింది సుప్రీంకోర్టు.
అవును.
అట్లా పగలగొట్టేయబోతున్నారు, రూల్స్కి విరుద్ధం, ప్రభుత్వ అనుమతి లేదు, అటవీ శాఖ అనుమతి లేదు, పర్యావరణ అనుమతి అన్నీ ఉన్నాయని మళ్ళీ వీళ్ళు అసెంబ్లీలో చెప్పారు. అంటే ప్రజలు మోసం చేయడమేగా, నిరంతర మోసమేగా.
అంతే కదా.
ఇప్పుడు అదే నిజమైతే కూల్చేయాలి కదా, ఎందుకు మళ్ళీ మీరు ఇస్తున్నారు వేరే వాళ్ళకి?
అవును. అదే కదా, అదే కదా.
ఆ రోజున నిరంతరం చెప్పింది ఏంటి? అనుమతి లేదు, అనుమతి లేదు, అనుమతి లేదు, అనుమతి లేకుండా కట్టాడు, అక్రమార్కుడు, అక్రమ అక్రమ అన్నారు. అదేదో ఆ పరదాల చాటు నుంచి ఇట్లా మామూలుగా గ్రీన్ దుమ్ము పడకుండా కడతారు, అది గుదుగుదు దాని పక్క నుంచి చూడండి అట్టట్ట కనబడుతుంది. ఏంది అందులో నాకు అర్థం కాలే. మనం ఎంత గుడ్డిగా బ్రతికేస్తున్నాం మన ఆంధ్రప్రదేశ్లో. చదువుకున్న వాళ్ళని వెధవల్ని చేస్తున్నారు మనకి. అయిపోయింది కన్స్ట్రక్షన్ అయ్యాక అది చూసి ఎంత విలాసవంతంగా కడతాడా, అంత ముందేమో బోడిగుండు చేసేసాడు, రాష్ట్రాన్ని నాశనం చేసేస్తున్నాడు, అయిపోయా.
అవును.
మళ్ళీ కట్టాక ఎంత విలాసంగా కడతాడా, లేదా వాళ్ళ ఆవిడ కోసం కట్టాడు, లేకపోతే దాంట్లో బంగారపు మరుగుదొడ్డి కట్టారని కూడా రాశారు.
అవును.
మరి బంగారాన్ని ఇప్పుడు తీసుకురావచ్చు గిళ్ళు, రాశారు, ఫోటోలు కూడా పెట్టి అప్పుడు ఏదో ప్రచారం చేశారు కదా, బంగారపు
అప్పుడు వెళ్ళారుగా ఆయన. ఫోటోలు ఆయన వెళ్ళారు కదా, గంటా శ్రీనివాసరావు గారు అనుకుంటా.
మరుగుదొడ్డు అన్నారు, బంగారం తీసుకురావచ్చు కదా, ఎందుకు ఇప్పుడు పాపం రేటు కూడా భారీగా పెరిగిపోయింది, 1,40,000 ఏదో ఉంది కేజీ, ఇదే 110 గ్రాములే.
అవును. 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 అవును.
మరి అంత బంగారం పెట్టి jagan చేసుకుంటే కనుక తీసుకోవచ్చు కదా. వీళ్ళు చెప్పిన దాని ప్రకారం ఒక దీని అవ్వాలంటే ఒక కనీసం 20 కిలోలు బంగారం ఉండాలి అక్కడ.
అవును.
20 కిలోలు అంటే కనుక మొత్తం 500 కోట్ల రూపాయలు డబ్బులు వచ్చేస్తాయి ఇప్పుడు.
అవును. ఈజీగా. అదేంటి బాతింగ్ టబ్ చూపించింది అప్పుడు.
బాతింగ్ డబ్బులు బంగారం అన్నారు కదా, మరి ఆ బంగారం ఏమైంది ఇప్పుడు? అప్పుడు బంగారం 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 అని ఎంత మోసం చేశారండి ప్రజల్ని. ఇప్పుడు ఆ బంగారాన్ని ఇచ్చేస్తున్నారా?
అదే కదా.
ఈ పిచ్చదవలు ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి చెప్పుకోవడం కూడా చేత కాదు, ప్రతిపక్షం చేతే సావదు వీళ్ళకి. వాళ్ళు అన్ని పచ్చి అబద్ధాలు చెప్పారు. ఇదిగో ఇదేంది, ఇది అబద్ధం, ఎంత దుర్మార్గమో చెప్పండి ఇప్పుడు అని అడగాలి కదా. ఆ బాత్ బంగారం, టాయిలెట్ బంగారం, కమోడు అని చెప్పినారు. ఇప్పుడు చూస్తే అది తీసుకెళ్ళి ఇస్తారట. ఇంకోటి అప్పుడు ఎందుకు కట్టాడు అది?
అవును.
పార్కింగ్ కోసం వదిలాడు. ఇప్పుడు ప్రభుత్వం దగ్గరకు వచ్చినప్పుడు మీరు సెక్రటేరియట్లో తెలుసు కదా పార్కింగ్, అందుకోసం వదిలాడు అది.
అవును. హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
వెంటనే మొన్న ఎవడో సన్నాసి పెట్టాడు అనమాట, మీరు అట్ట అంటారు కానీ అది అప్పుడు ఎందుకు డైరెక్ట్గా చెప్పలేదని. మీరే కదా కోర్టులో కేసులు వేసింది అక్కడ.
హ్మ్.
కోర్టులో కేసులు వేయడం వల్ల అది టూరిజం కానీ నేనే చెప్పాడు. టూరిజం దాన్ని మార్చుకోవచ్చు.
అవును.
ఇప్పుడు లింగమనేని అనేది ఆయన పర్సనల్ గెస్ట్ హౌస్ అనుకున్నాడు, మరి చంద్రబాబు నాయుడు గారికి అఫీషియల్ హౌస్ కిందకి మార్చుకోలేదా? అటు మార్చుకోవచ్చు.
హ్మ్.
మీరు కోర్టులో వేసి అడ్డుపడుతున్నారు కాబట్టి లీగల్ లిటిగేషన్స్ కోసం అట్లా చెప్పుకోవాల్సి వచ్చింది ప్రభుత్వం, అంతే కదా.
అవును.
మూడు రాజధానులు కూడా అట్లాగే ఆపారు కదా.
అవును.
ఇప్పుడు అదే విశాఖపట్నానికి పరుగులు పెడుతున్నారు కదా.
అవును.
అన్నీ కూడా పరిశ్రమలు ఇదివరకు అన్ని నవనగరాలు ఇక్కడే పరిశ్రమలు అంటే ఇప్పుడు మొత్తం తీసుకెళ్ళి అక్కడే పెడుతుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ IT నగరం కూడా ఉంది కదా, మరి తీసుకెళ్ళి వైజాగ్లో ఎందుకు పెడుతున్నారు?
హ్మ్. అవును. అవును.
అక్కడ రూపాయికి ఇచ్చేదేదో ఇక్కడే ఇవ్వచ్చు కదా రూపాయికి, ఎందుకు ఇవ్వట్లేదు?
అవును. అంటే మొత్తానికి ఇప్పుడు రుషికొండ మీద ఉన్న స్థలం గాని, ఆ భవనం ద్వారా ఆదాయ మార్గం అయితే ఆలోచిస్తుందా? ఆదాయార్జన చేసే ప్రయత్నం ప్రభుత్వం చేస్తుంది.
మేబీ ఆ హోటల్ వాళ్ళు అడుగుంటారండి, మేము ఇది తీసుకోవాలంటే దాంతోపాటు రూమ్స్ కూడా కట్టుకోవాలి కదండి, మరి జనాలు రూమ్స్ లేకుండా ఉట్టి ఇప్పుడు పెళ్లి చేసుకోవాలి అక్కడ.
హ్మ్. మాకి హ్మ్. అంటే ఇప్పుడు ఆ భవనం అయితే ఆ హోటల్‌కి ఇవ్వడానికి పనికిరాదట. అందుకని మళ్ళీ పక్కన ఉన్న
ఆ భవనాల పైన కడతామంటున్నారు. ఇప్పుడు మీకు తాజ్ హోటల్ చూస్తాం కదా, కిందంతా రిసెప్షను, పెద్ద హాల్స్ ఉంటాయి కింద, ఆ పైన రూమ్స్ ఉంటాయి పై ఫ్లోర్ నుంచి, గ్రౌండ్లో ఉండవు కదా స్టార్ హోటల్స్లో ఎక్కడా కూడా.
పైన ఇంకో 2 ఫ్లోర్లు ఏస్తారా? అవును. అవునవును. హ్మ్. హాలు. అవును. హ్మ్. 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 అవును. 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 అవును.
అది వాళ్ళు చెప్తుంది.
హ్మ్. ఇంక ఫైనల్‌గా అదే జరుగుద్దేమో అండి. అంతేగా ముందు హింట్ ఇస్తున్నారు.
అంతే అంతే
తర్వాత కమిటీలో భేటీ అయ్యి కమిటీ నిర్ణయం తీసుకుందని చెప్తారేమో త్వరలో.
అంతే.
రైట్. చూద్దాం మొత్తానికి రుషికొండ విషయంలో ఒక క్లారిటీ తీసుకోబోతుందా ప్రభుత్వం, త్వరలో ఇవ్వబోతుందా? నిజంగా నిర్మాణాలు పూర్తి చేస్తే పైన కూడా 2 ఫ్లోర్లు వేస్తారు, ఆ 60,000 చదరపు అడుగుల్లో మళ్ళీ నిర్మాణాలు కడతారు. ఏది ఏమైనా ఇప్పటివరకు వైట్ ఎలిఫెంట్ లా మిగిలిపోయింది అంటున్నారు. దాని ద్వారా ఆదాయ మార్గాలు కూడా అన్వేషించే ప్రయత్నం మొదలైంది. ఎంతవరకు సక్సెస్ అవుద్దో చూద్దాం.